ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన ఈ యొక్క వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచిదండి. చాలా దినముల తర్వాత మరలా ఈ విధంగా వీడియో ద్వారా మీ మధ్యకు రావడానికి ఆ దేవుడు నాకు చూపించిన మహాకృపను బట్టి ఆ దేవునికే మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఒక చిన్న విషయాన్ని మరి మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. ఈ దినాల్లో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినప్పటికీ మరి క్రైస్తవుల మీద వివిధ రకాలుగా చాలా మరి దూషణ జరుగుతుంది. అదేవిధంగా ద్వేషిస్తూ ఉన్నారు. సువార్త చెప్పేవారిని కూడా ఇష్టానుసారముగా మరి సువార్త చేయడానికి ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా ఇష్టానుసారంగా తిట్టడము, దూషించటము, ఓకే, నానా విధాలుగా హింసలు చేస్తున్న విషయము మీరు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నారు. సో ఈ విధంగా మరి క్రైస్తవేతరుల నుంచి క్రైస్తవులకు మరి ఈ శ్రమలు లేకపోతే హింసలు ఎదురవుతుంటే మరి కొంతమంది కూడా మరి క్రైస్తవుల్లో ఉన్నవారి ఇతర క్రైస్తవులను ఇబ్బంది పెట్టడం కానీ లేకపోతే వివిధ రకాలుగా దూషించడం కానీ జరుగుతుంది. అయితే ఇవన్నీ జరుగుతుండగా నిజమైనటువంటి కొంతమంది క్రైస్తవులు మాత్రం నిజంగా బైబిల్ని అనుసరిస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ వారి వారి విధానాలలో దేవుడు వారిని నడిపించిన విధానాల్లో దేవునికి నమ్మకమైనటువంటి సాక్షులుగా జీవిస్తూ నిజమైనటువంటి క్రైస్తవులుగా ఉంటూ ఉన్నారు. చాలామంది మరి మనకు తెలియకుండానే, కనపడకుండానే క్రీస్తును వారి యొక్క ప్రవర్తన ద్వారా మరి అనేకులకు ప్రదర్శిస్తూ లేకపోతే తెలియజేస్తూ వారి యొక్క మాటలు కానివ్వండి, జీవితం కానివ్వండి, వారి యొక్క జీవితం ద్వారా, ప్రవర్తన ద్వారా క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, మరి సువార్త చెప్పుట ద్వారాను అదేవిధంగా అనేకుల గురించి ప్రార్థించడం ద్వారా కూడా దేవుణ్ణి పరిచయం చేస్తున్నారు. వీరు నిజమైనటువంటి క్రైస్తవులుగా ఉంటూ వారికి మరి అనుకూలమైన కొలది లేకపోతే వారికి చేతనైనంత మటుకు వారు దేవుణ్ణి యథార్థంగా ప్రకటిస్తూ మాటల ద్వారా కానివ్వండి, ప్రవర్తన ద్వారా కానివ్వండి, వారు ప్రకటిస్తూ ఉన్నారు. ఈ విధముగా దేవుని యొక్క వార్త అనేది తప్పకుండా ఏదో ఒక విధంగా మరి అన్ని చోట్ల ప్రకటింపబడుతూనే ఉన్నది. ఈ సమయంలో ఒక చిన్న విషయాన్ని మాత్రమే మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. అదేంటంటే మరి ఈ యొక్క దినాల్లో వివిధ రకాలుగా క్రైస్తవుల విషయమై, సంఘం విషయమై, యేసు ప్రభు విషయమై నానా రకాల వార్తలు అనేవి మరి సోషల్ మీడియాలో మరి చక్కర్లు కొడుతున్నాయి, చాలా మరి ఎక్కువగా ప్రచారంలో ఉంటున్నాయి. అయితే సాధ్యమైనంత వరకు మరి ఎంతో ఎక్కువగా క్రైస్తవుల విషయంలో వివిధ రకాల అపార్థాలతో మరి దూషణకు గురి అవుతుండగా, లేకపోతే ఒక చెడ్డదిగా, క్రైస్తవం అనేది ఒక చెడ్డదిగా ప్రచురం అనేది చేయబడుతున్నది. అయితే ఈ సమయంలో ఒక చిన్న విషయాన్ని మీకు తెలియడానికి ఇష్టపడుతున్నాను. అది మరి తెలియడానికి ఈ యొక్క మీడియా ద్వారా మీ మధ్యకు వచ్చాను. అదేంటంటే, మీరు సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి క్రైస్తవ్యము 100% క్రైస్తవ్యం కాదండి. ఓకే, ఎందుకంటే చాలామంది వీరు ఎలా ఉన్నారు, వీరు ఇలా ఉన్నారు, వాళ్ళు అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అని చెప్పి నానా రకాల నేరాలు, నెపములు, ఓకే, లేకపోతే వారి మీద లేనిపోని అబండాలు, నిందలు వేస్తూ చెప్తూ ఉన్నారు. అయితే అలా నిందలు వేయటంలో కొంత క్రైస్తవులది కూడా మరి ఎంతో కొంత భాగం ఉన్నది అని చెప్పడానికి నేను వెనుకాడను. ఎందుకంటే నిజంగానే క్రైస్తవులు అనబడిన వారు కొంతమంది వారి యొక్క మాటల ద్వారా కానివ్వండి, వారు చేస్తున్న క్రియల ద్వారా నిజంగా నిజమైనటువంటి క్రైస్తవ్యానికి మచ్చ అనేది ఏర్పడుతుంది. యేసుక్రీస్తు ప్రభువు కూడా దూషించబడుతున్నాడు, అవమానించబడుతున్నాడు. ఈ సమయంలో అసలు నిజమైనటువంటి క్రైస్తవ్యము లేకపోతే క్రైస్తవుడు ఎలా ఉంటాడో ఒక చిన్న ఉదాహరణ మాత్రమే మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. బైబిల్లో నుంచి ఒక చిన్న సన్నివేశం. అదేమిటంటే, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉండి తన యొక్క 33.5 సంవత్సరాలు ముగింపు సమయంలో ఆయన చివరకు సిలువ వేసి చంపబడతాడు. అయితే ఆ విధంగా చంపబడినటువంటి విధానము కూడా ఎవరైతే చంపారో అదంతా కూడా అన్యాయముగానే యేసుక్రీస్తు ప్రభువును మరి అన్యాయంగానే చంపుతూ వచ్చారు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువే సర్వమానవాళి కొరకు మరి ప్రాణం పెట్టడానికి, సర్వమానవాళి యొక్క పాపముల నిమిత్తమై ప్రాణం పెట్టడానికి లోకానికి వచ్చాడు. ఆయన తప్పకుండా ప్రాణం పెడతాడు. అయితే ఈలోగా మరి కొంతమంది ఆయన పైన ద్వేషముతో ఆయనను అపార్థము చేసుకొని ఆయన్నే సిలువ వేసి చంపుతూ వచ్చారు. అయితే ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు సొంత ప్రజలే, మేము దేవుని యొక్క పిల్లలము, దేవుని సంతానము, లేకపోతే దేవుని యొక్క ప్రజలమని చెప్పుకుంటున్న వారే ఆ దేవుని యొక్క కుమారుని విషయంలో అపార్థం చేసుకొని, అర్థం చేసుకొనక ఆయన్ని మరి అవమానించి మరణానికి అప్పగిస్తారు. అయితే యథార్థ హృదయంతో ఉన్నటువంటి అనేక మంది, క్రీస్తును అర్థం చేసుకున్న అనేక మంది, క్రీస్తును గూర్చి తెలుసుకున్నటువంటి అనేక మంది ఆ దినంలోనే యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచారు. యేసు ప్రభు యందు మరి నమ్మకం ఉంచి ఆయనను అంగీకరించి రక్షణ పొందుకున్నారు. వారు నిజంగా దేవుని కుమారులుగా మార్చబడి వారి యొక్క జీవితము ముగిసిన తర్వాత దేవుని యొక్క సన్నిధిలోనికి వాళ్ళు వెళ్ళారు. ఇది 100% వాస్తవం. మధ్యలో మీరు చూశారనేటువంటి యొక్క లేనిపోని కామెంట్లతో లేకపోతే ఆలోచనలతో ఉండకండి. ఓకే, అది ఎందుకు తర్వాత నేను దేవుని చిత్తమైతే రానున్నటువంటి దినాల్లో దాని గురించి కూడా ఆధారాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. ఓకే, తప్పకుండా ప్రయత్నిస్తాను. ఓకే, అయితే ప్రస్తుతానికి నేను అనుకున్న విషయం ఇది చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అయితే వారు మరి యేసుక్రీస్తు ప్రభు మీద విశ్వాసం ఉంచారు. సో ఈ విధంగా ఎక్కడైనా సరే దేవుడు, దేవుని కుమారుడు మరి మొదటి నుంచి కొంతమంది చేత అపార్థం చేయబడితే, మరికొంతమంది యథార్థముగా దేవుణ్ణి చూసి, దేవుని యొక్క విషయాలను ఎరిగి, దేవుడు నిజమే, యేసు ప్రభు నిజమే దేవుడు అని చెప్పి గుర్తించి, మరి అతని యందు విశ్వాసం ఉంచి అంగీకరించి వారి వారి జీవితాలు ధన్యం చేసుకున్నారు. ఈ యొక్క క్రమంలోనే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించినటువంటి విధానము గురించి మీకు చిన్నగా చెప్తాను. దానిని బట్టి అసలు క్రీస్తు అంటే ఎవరు, క్రైస్తవులు అంటే ఎవరో కొంచెం అవగాహనకు వస్తుంది. ఆ విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు మరణానికి అప్పగించినప్పుడు మరి తీర్పులోనికి తీసుకురావడానికి ఆయన గెత్సెమనేటువంటి తోటలో ప్రార్థన చేసుకుంటుండగా కొంతమంది సైనికులు ఆయనను పట్టుకొని వెళ్ళి మరి రాజు ముందు మరి తీర్పు కోసం ఉంచారు. ఆ తర్వాత సిలువకు అప్పగించారు. అయితే ఈ యొక్క సైనికుల్లో ఒక వ్యక్తి, ఒక సైనికులకు అధిపతి అంటే ఒక శతాధిపతి ఒక ఆయన ఉన్నాడు. సైనికులకు నాయకుడు, ఒక అధిపతి. ఈయన యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలో పట్టుకున్నటువంటి ఆ యొక్క సమయం నుంచి ఆయన సిలువలో మరణించేంత వరకు ఈ యొక్క శతాధిపతి, ఈ సైనికుల నాయకుడు యేసు ప్రభుని అబ్జర్వ్ చేస్తూ వచ్చాడు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. శతాధిపతి ఇది ఎక్కడ ఉన్నది అని అంటే మార్కు సువార్త 15వ అధ్యాయము 39వ వచనం రాయబడి ఉంటుంది. మీరు చూడండి. 15వ అధ్యాయము మరి 30వ వచనం నుంచి కొంచెం కిందకి చదువుకుంటూ వచ్చి చూడండి. 39వ వచనంలో ఒక మాట ఉంటుంది. అదేంటంటే, ఈ శతాధిపతి ఇలాగు మరణించుట చూసి ఈయన నిజముగా దేవుని కుమారుడే అని చెప్పెను అని ఉంటుంది. ఒక శతాధిపతి యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ విధానము చూసి, అలాగూ మరణించుట చూసంట, ఈయన నిజముగా దేవుని కుమారుడే, నిజముగా దేవుని కుమారుడే అని చెప్పి అక్కడ ఆయన సాక్ష్యం ఇచ్చాడు. దయచేసి గమనించండి. ఒక శతాధిపతి, సైనికులకు అధిపతి. సైనికులు అనబడిన వారు ఎలా ఉంటారు? మీకు కొంచెం ఐడియా ఉంటే వారు ఎంతగానో స్ట్రిక్ట్గా ఉంటారు, చాలా కఠినంగా ఉంటారు. తప్పు ఎవరి మీద సరే మోపబడితే మోపబడినటువంటి వ్యక్తి విషయమై చాలా హార్ష్గా బిహేవ్ చేస్తారు, చాలా కఠినంగా బిహేవ్ చేస్తారు, కఠినంగా ఆలోచిస్తారు. ఓకే, సాధ్యమైనంత వరకు ఆయన మాటలు నమ్మరు. కానీ ఈ యొక్క శతాధిపతి నేరం మోపబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని గమనిస్తూ వచ్చాడు. ఆయన యొక్క చర్యలు, ఆయన యొక్క మాట్లాడే విధానం, ఆయన మరి తీర్పులో ఆయన ఉన్నప్పుడు, ఆయనను కొట్టుతున్నప్పుడు, ఓకే, అదే విధముగా ఆయనను కొడుతున్నప్పుడు ఆయన సిలువను మరి మోపిస్తున్నప్పుడు, కొరడాలతో కొడుతున్నప్పుడు, ప్రక్కలో బళ్ళెంతో పొడుస్తున్నప్పుడు, ఇవన్నీ కూడా చేస్తున్నప్పుడు ఈ యొక్క శతాధిపతి జాగ్రత్తగా యేసుక్రీస్తు ప్రభువును గమనిస్తూ వచ్చాడు, గమనిస్తూ వచ్చాడు. కాబట్టి గమనిస్తూ వచ్చాడు కాబట్టి ఆయన ఏంటి, ఆయన రియాక్షన్ ఏంటి, ఆయన శిక్షించబడుతున్నప్పుడు, ఆయన మీద నేరం మోపుతున్నప్పుడు, ఓకే, ఆయన మీద నేరం మోపుతున్నప్పుడు ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఇవన్నీ కూడా ఈ యొక్క శతాధిపతి చూస్తూ వచ్చాడు. ఆయనకి ఎవరో చెప్పింది కాదు సుమా, ఆయనకి ఎవరో చెప్పింది కాదు. చక్కగా ఆయన యేసుక్రీస్తు ప్రభువుని అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చాడు. ఆయన మనస్సు ఏంటి, చివరికి చంపుతున్నటువంటి వ్యక్తుల విషయమై ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఏంటో తెలుసా? తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కాబట్టి వీరిని క్షమించండి అని యేసుక్రీస్తు ప్రభు తనను చంపిన వారి గురించి కూడా ప్రార్థిస్తూ వచ్చాడు. ఆయన ఆ విధంగా మరణించుట చూసి ఈ యొక్క శతాధిపతి ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటంటే, ఈయన నిజముగా దేవుని కుమారుడే. సహోదరులారా, గమనించండి, ఒక వ్యక్తి యేసు ప్రభువును గురించి ఏమీ కూడా చెప్పబడక, ఆయనకు ఎవ్వరు ఏమీ చెప్పలేదు. యేసు ప్రభువుని గురించి ఎవ్వరు కూడా యేసు ప్రభు గురించి ఆయన మరి ఏమి వినకపోయినా చూసి ఆయన ఒప్పుకున్నాడు. ఏంటంటే, యేసు ప్రభును చూసి, ఆయన ఆలోచన, ఆయన రియాక్షన్, ఆయన ప్రవర్తనను చూసి ఒప్పుకున్న విషయం ఏంటంటే, ఆయన నిజముగా దేవుని కుమారుడు. ఓకే, నిజమైనటువంటి క్రైస్తవుని యొక్క స్వభావము ఎవరైతే చూస్తారో వారు నిజమైన క్రైస్తవులా కదా దాదాపు అర్థమైపోతుంది. ఎందుకంటే నిజంగా యేసు ప్రభుని కలిగినటువంటి వారు ఆయన వలనే ఉండడానికి ప్రయత్నం చేస్తారు సాధ్యమైనంత వరకు. ఒకవేళ 100% అలా ఉండకపోయినప్పటికీ వారికి సాధ్యమైనంత వరకు యేసు ప్రభు వలె ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని దూషించారో, చంపారో వారిని కూడా క్షమించేటువంటి మనసు వీరికి ఉంటుంది. నన్ను దూషించారు కాబట్టి నేను తిరిగి మరలా దూషిస్తాను అనేటువంటి మనసు నిజమైన క్రైస్తవులకి ఉండదండి. యేసుప్రభు మనసు ఏంటి? ఎవరైతే తనను చంపారో వారిని కూడా క్షమించండి అయ్యా అని ప్రార్థించాడు. ఇలాంటి మనస్సు కలిగిన వాళ్ళే నిజమైన క్రైస్తవులండి. క్రీస్తుని వెంబడించు వారందరూ కూడా ఇలాంటి మనసే కలిగి ఉంటారు.
ఓకే, దాదాపు 100% నేను గ్యారంటీ ఇవ్వలేను కానీ, ఎందుకంటే మనుషులంగా మరి కొన్నిసార్లు ఆయన కూడా మనిషే, కొన్ని కొన్నిసార్లు టెంపర్తో కానివ్వండి, తన యొక్క పాత స్వభావాన్ని బట్టి మరి తొందరగా ఈగో ద్వారా లేకపోతే కోపం వల్లనో రియాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ నిజముగా సాధ్యమైనంత వరకు వాళ్ళు సాధ్యమైనంత వరకు క్రీస్తును పోలి నడవటానికే ప్రయత్నం చేస్తుంటారు. క్రీస్తును పోలి నడిచడానికి ప్రయత్నం చేసే వాళ్ళు మాత్రమే నిజమైన క్రైస్తవులు. ఈ మాట మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వలె తమను హింసించిన వారిని కూడా క్షమించేవారు, అందరినీ ప్రేమించేవారు, అలాంటి తొందరపాటు లేకుండా ఎథికల్ వాల్యూస్తో జీవించేవాళ్ళు వారు నిజమైనటువంటి క్రైస్తవులండి. సో కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఒక వ్యక్తిని చూసినప్పుడు వెంటనే, ఒక క్రైస్తవుని చూసినప్పుడు వెంటనే అతని గురించి నెగిటివ్గా ఆలోచించడం కాదు. ఫస్ట్ అబ్జర్వ్ చేయండి, అసలు ఆ వ్యక్తి ఏమిటి, ఏం మాట్లాడుతున్నాడు, ఎలా ఉండాడు, అబ్జర్వ్ చేయటం అనేది చాలా ప్రాముఖ్యం. అలా కాకుండా క్రైస్తవుని వెంటనే ఈ దినాల్లో క్రైస్తవుడు అంటేనే మండిపడుతున్నారు. ఈ విషయాన్ని ఇలా ఉంచితే ఒక చిన్న మాట మాత్రమే చెప్తాను. ఓకే, అందరూ కూడా గమనించండి. యేసుక్రీస్తు ప్రభు మనస్సును కలిగి ఉండాలని చెప్పి ఆసక్తితో యేసుక్రీస్తు ప్రభును వెంబడించువారు యేసుక్రీస్తు ప్రభు స్వభావాన్ని కలిగి ఉండుటకు, యేసు ప్రభు యొక్క స్వభావాన్ని కలిగి ఉండుటకు, ఆ విధముగా యేసు ప్రభు వలె ప్రవర్తించడానికి ఆశపడి ప్రయత్నం చేస్తూ ఆ విధంగా జీవించేవారు మాత్రమే, జీవించడానికి మ్యాక్సిమం వాళ్ళ యొక్క శాయశక్తుల ప్రయత్నం చేస్తూ జీవించేవారు మాత్రమే క్రైస్తవులు. క్రైస్తవుని పేరు పెట్టినంత మాత్రాన వాళ్ళు క్రైస్తవులు కాదు సుమా. ఓకే, ఎందుకంటే వారిని బట్టి కూడా కొన్ని కొన్నిసార్లు యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం అవమానపరచబడుతుంది. ఓకే, నిజమైన క్రైస్తవులు నమ్మేటువంటి దేవుడు అవమానపరచబడుతున్నాడు. సో కాబట్టి క్రీస్తు మనస్సు కలిగి ఉండాలి. ఏదైనా సరే మరి ఒక వ్యక్తిని కొంచెం కష్టపెడితే, బాధ పెడితే వారిని క్షమించేటువంటి మనస్సు కలిగి ఉండాలి. ఓకే, అయితే ఈ క్రైస్తవేతరులు అనబడిన వారు ఈ దినాల్లో ఈ విషయాన్ని గుర్తించకుండా ఇష్టానుసారముగా మరి క్రైస్తవుల్ని దూషిస్తున్నారు. మరి సువార్తకు వస్తున్నప్పుడు మతం మార్చడానికి వస్తున్నారని చెప్పని ఎక్కడ చూసినా సరే, ఏ ఫేస్బుక్, ఏ యూట్యూబ్, ఏ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే భయంకరంగా దూషిస్తున్నారు. ఈరోజు నేను చూసినటువంటి ఒక వీడియోలో బైబిల్ని తగలబెడుతున్నారు. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు శత్రువులను ప్రేమించమని చెప్పడం తప్ప, దాన్ని క్రైస్తవులు మరి మీకు తెలియజేయడానికి రావటం తప్ప. యేసుక్రీస్తు ప్రభు చేసిన తప్పేంటండి? చాలామంది దినాల్లో యేసుక్రీస్తు ప్రభువుని ఓకే టార్గెట్ చేస్తూ, లేకపోతే తప్పుగా చూపిస్తూ ఇష్టానుసారంగా క్రైస్తవులను తిడుతున్నారు, దూషిస్తున్నారు, చాలా హింసకు గురి చేస్తున్నారు. నేను ఒకటి అడుగుతున్నాను, వీళ్ళందరికీ నేను ఒకటి అడుగుతున్నాను, యేసుక్రీస్తు ప్రభు చేసిన తప్పేంటి? యథార్థంగా ఆలోచించండి. శత్రువులను ప్రేమించమంటున్నాడు, అందరినీ ప్రేమించమంటున్నాడు, సహాయం చేయమంటున్నాడు. ఓకే, తాగుడు మానమంటున్నాడు, కుటుంబాలతో చక్కగా ఉండమని అందరినీ ప్రేమించమంటున్నాడు. పిల్లలేమిటి, పెద్దలేమిటి, ఓకే, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు తల్లిని తండ్రిని సన్మానించమంటున్నాడు. ఎన్నో గొప్ప విషయాలు యేసుక్రీస్తు ప్రభు నేర్పిస్తూ ఆ విధంగా ఉండండి, అదేవిధంగా మంచి మనస్సు కలిగి ఉండండి, నన్ను పోలి నడవండి, నేను ఎలా క్షమించానో అలా క్షమించండి, ఓకే, నేను ఎలా జీవించానో అలా జీవించండి అని యేసుక్రీస్తు ప్రభు తెలియచేస్తూ వచ్చాడు. సో ఆ విధంగా యేసు ప్రభుని వెంబడించి నడుస్తూ, అంత మాత్రమే కాదు, ఓకే, యేసుక్రీస్తు ప్రభు నిజంగా నమ్మినట్లయితే, యేసు ప్రభు బాటలో నడిచినట్లయితే, యేసు ప్రభు మనసు కలిగి ఉన్నట్లయితే తప్పకుండా వారిని నా కుమారులుగా చేసుకొని యుగయుగాలు జీవించేటువంటి ఆ యొక్క నిత్య జీవాన్ని ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. ఇది వాస్తవం. ఇది ఈ వాస్తవాన్ని పంచడానికి మీ యొద్దకు వస్తుంటే, ఓకే, మీరు హింసిస్తున్న విధానం అనేది చాలా అన్యాయం. అది మీరు అన్యాయంగా చేస్తున్నటువంటి ఈ విషయాన్ని బట్టి తప్పకుండా ఒకానొక రోజు దేవుని యొద్ద లెక్క చెప్పవలసి ఉన్నది, లెక్క చెప్పవలసి ఉన్నది. మరి ఒక విషయాన్ని కూడా నేను తెలియజేసి ముగిస్తాను. అదేంటంటే, ఈ దినాల్లో, ఓకే, దేవుని యొక్క పేరు చెప్పుకుంటూ క్రైస్తవులు అని చెప్పి పిలువబడుతున్న వారే ఈ దినాల్లో ఎక్కువగా సోషల్ మీడియాలో ఎక్కువగా, ఓకే, క్రైస్తవేతరులుగా ప్రవర్తిస్తున్నారు. నిజమైన క్రైస్తవులుగా, క్రైస్తవ మనస్సు కలిగి క్రీస్తుని వెంబడించే వారుగా ప్రవర్తించట్లేదు. ఇష్టానుసారముగా ఆయన మిమ్మల్ని ద్వేషించు వారి కొరకు ప్రార్థించండి, వారిని దీవించండి, మీరు మిమ్మల్ని హింసించిన వారిని తిరిగి హింసించకండి అని చెప్తే, ఈ దినాల్లో ఒక మాట ఒక క్రైస్తవుడు అంటే చాలు, ఓకే, సేవకులుగా పేరు పెట్టుకుని వెంటనే తనను గూర్చి మరలా రెండు మాటలు మాట్లాడటం. ఈ దినాల్లో జరుగుతున్నటువంటి సోషల్ మీడియా జరుగుతున్నటువంటి విషయం అదే. చాలా చాలా విచారకరం, చాలా విచారకరం, చాలా సిగ్గుచేటు. నేనే చెప్తున్నాను, సిగ్గుచేటు. కొంతమంది, ఓకే, కొంతమంది యూట్యూబ్లు పెట్టుకొని లైవ్లో అని చెప్పుకుంటూ ఒకరినొకరు దూషించుకోవటం, ఇది క్రీస్తు తత్వం కాదు. దయచేసి ఎవరైతే క్రైస్తవేతరులు వీరిని చూసి క్రైస్తవులు అని చెప్పి అనుకుంటున్నారు, క్రైస్తవులు ఎట్లా ఉంటారా అని చెప్పి అనుకొని క్రీస్తుని ద్వేషిస్తున్నారో, మీ అందరికీ ప్రాముఖ్యంగా చెప్తున్న విషయం, ఇది క్రీస్తు యొక్క విధానం కాదు. క్రీస్తు చెప్పినటువంటి జీవిత విధానం ఇది కాదు. టోటల్లీ దానికి ఆపోజిట్గా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. యేసు ప్రభు ఏం చెప్పారో దానికి ఆపోజిట్గా ప్రవర్తిస్తున్నారు. యేసు ప్రభు ప్రేమించమంటే వీళ్ళు ద్వేషిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు క్షమించమంటే వీళ్ళు ఇంకా మరి క్షమించకుండా పగ తీర్చుకుంటూ వస్తున్నారు. ఓకే, ఒకటికి రెండు అంటున్నారు. సోషల్ మీడియాలో అసలుకి యేసుక్రీస్తు ప్రభువుని ఘనపరచాలి, యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని తెలియచేయాలి, యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ లోకము ఏ విధంగా దీవించబడుతుందో అది తెలియచేయకుండా వీళ్లకు వీళ్ళే వీళ్ళని ఎవరో ఏదో అన్నారని చెప్పని దాన్ని రెక్టిఫై చేసుకోవడం కోసం, వారికి వాళ్ళు జస్టిఫై చేసుకోవడం కోసం మరి యొక్క లైవ్స్ గంటల తరబడి వారిని వారి మంచివారిగా చిత్రీకరించుకోవడం కోసం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడు క్రైస్తవ్యం యొక్క పరువును క్రీస్తుకి అవమానకరంగా జీవిస్తున్నారు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా. వీళ్ళు ఎవరూ నాకు అర్థం కావట్లేదు.
నేను వాళ్ళని అడుగుతున్నాను, అసలు ఎవరు మీరు? అసలు ఎవరు మీరు? క్రైస్తవులా, అన్యులా? క్రైస్తవుల యొక్క పేరు పెట్టుకొని సేవకులు అని చెప్పుకుంటూ, లేదా ప్రతినిధులు అని చెప్పుకుంటూ ఏమిటి దూషణ? ఓకే, క్రైస్తవుల ఛానల్లో లైవ్లు పెట్టుకొని నేను అట్లా కాదు, నువ్వు అట్లా కాదు, నువ్వు అట్లా, నేను నువ్వు అట్లా అన్నావు, నేను ఇట్లా అన్నానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడటం క్రీస్తుని అవమానపరచడమే. సహోదరులారా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఓకే, అసలు మీరు ఎవరో కూడా నాకు అర్థం కాకపోయినా సరే మిమ్మల్ని సహోదరులు అని చెప్పి నేను సహోదరులారా అని చెప్పి సంబోధించి మాట్లాడుతున్నాను. క్రీస్తు ప్రభువుని అవమానపరచకండి. మీ మాటలు, మీ ప్రవర్తన, మీరు మంచివాడైతే అయి ఉండొచ్చు కాగా. ఓకే, మిమ్మల్ని ఎవరు మాట అంటే సహించండి, తప్పేముంది? వాస్తవం అది కాదు కాదు కదా. ఓకే, వారు ఏమన్నారు అది వాస్తవం కాదు కదా. మరి నువ్వెందుకు అనవసరంగా బాధపడతావు? యేసుక్రీస్తు ప్రభువునంటే నీకింత బాధ ఉండదు. ఇష్టానుసారముగా ఓకే, క్రీస్తు పేరట చాలామంది హింసించబడుతున్నారు. కళ్ళు తెరిచి చూడండి. ఓకే, చాలా చోట్ల, ఓకే, వివిధ స్టేట్స్లో ప్రతిసారి ఫేస్బుక్లో, యూట్యూబ్లో అదే కనపడుతుంది. వీటన్నిటిని వదిలిపెట్టేశారు. నన్ను అట్లా అన్నాడు, నన్ను ఇట్లా అన్నాడు, నువ్వు నన్ను అట్లా అంటావు అని చెప్పని గంటల తరబడి. ఈ మధ్య ఫేక్ క్రిస్టియన్స్ కూడా బయలుదేరారు. క్రైస్తవులు అని చెప్పి పేరు పెట్టుకొని క్రైస్తవులు అనే ముసుగులో ఉండి క్రైస్తవ్యాన్ని పాడు చేయడానికి వచ్చి ఓకే ఇష్టానుసారంగా మీడియాలో మాట్లాడుతుంటే దాన్ని గ్రహించలేని కొంతమంది వారితో పాటు కలిసిపోయి క్రీస్తు నామాన్ని అవమానపరుస్తూ క్రైస్తవాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. తోటి ఓకే ప్రియులారా, బ్రదర్స్, సహోదరులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఏం మాట్లాడుతున్నారు అసలు? మీరు దేనికి మీ లైవ్లు పెడుతున్నారు? దేనికి ఛానల్ పెట్టుకున్నారు? మిమ్మల్ని మీరు మంచులు అని చెప్పి నిరూపించుకోవడం కోసం. ఓకే, కానీ యేసుప్రభు అలా చెప్పలేదే. ఆయన చనిపోతూ కూడా తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరు ఎరుగరు, వీరికి క్షమించమన్నాడు. ఆ క్షమించేటువంటి గుణం కలిగిన వారే నిజమైన క్రైస్తవులు. నువ్వెక్కడ క్షమిస్తున్నావు? ఎవరైనా సరే అలాగా తమ్ముడు అని అంటే, అలాగా బ్రదర్ అని చెప్పంటే వాళ్ళని కట్ చేయటం, బ్లాక్లో పెట్టడం, వారిని మళ్ళీ తిరిగి వాళ్ళ గురించి ఇంకా షార్ట్ షార్ట్గా మాట్లాడటం, లైన్లు పెట్టి మరి చెడ్డగా మాట్లాడటం, తప్పుగా చిత్రీకరించడం, చెడ్డవారిగా మార్చడం, ఇదా క్రైస్తవ్యం? మీరా క్రైస్తవులు? అసలు ఎవరు మీరు? ఎవరు మీరు అసలుకి? క్రైస్తవులు అన్యులా? గర్కనా ఘాటుకన్నట్టు మీరు అడ్డోళ్ళ అసలు ఎవరు మీరు? దయచేసి ఒకవేళ మీరు క్రైస్తవులైనటువంటి యొక్క ఆ యొక్క సోయి ఇప్పటికన్నా ఎక్కడన్నా ఒక మూలన కాస్తన్నా ఉంటే యేసు ప్రభు మనసు కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. అప్పుడన్నా ఓకే మీ బ్రతుకులు కథ సార్థకమవుతాయి. దయచేసి యేసు ప్రభు యొక్క నామాన్ని అవమానపరచకండి, క్రైస్తవ్యాన్ని అవమానపరచకండి. ఓకే, ముఖ్యంగా ఇది క్రైస్తవుల ముసుగులో ఉన్నటువంటి వార్త చెప్తున్నాను. ఓకే, కొంతమంది క్రైస్తవులను చెప్పుకుంటూ, సేవకులను చెప్పుకుంటూ క్రైస్తవ్యాన్ని ఓకే దిగజారుతున్నటువంటి, భ్రష్టు పట్టిస్తున్నటువంటి వార్త నేను చెప్తున్నాను. ఓకే, ఇప్పుడున్నటువంటి లైవ్లు కొన్ని మాత్రమే, అన్ని చెప్పట్లేదు సుమా, కొన్ని మాత్రమే, కొన్ని తక్కువగా. నేను మంచోడు, నేను మంచోడు అని చెప్పి నిరూపించడానికి గంటలు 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 పెట్టుకుంటున్నారు. ఓకే, నువ్వు అట్లా క్రైస్తవులు క్రైస్తవులే, వాళ్ళ సేవకులు మరి విశ్వాసులు అర్థం కాదు. వీళ్ళకి వీళ్ళే ఇష్టం వచ్చినట్టుగా తిట్టుకుంటూ ఇదా క్రైస్తవ్యం అని చెప్పని అన్యుల చేత దూషణ పాలు చేసినటువంటి మీరా క్రైస్తవులు? అసలు ఎవరు మీరు? ఎవరు మీరు అసలుకి? క్రీస్తును అవమానపరుస్తూ, క్రైస్తవ్యాన్ని దూషిస్తూ, దూషణ పాలు చేస్తూ భ్రష్టు పట్టిస్తుంది ఎవరండి మీరు అసలుకి? మీరా క్రైస్తవులు? దయచేసి ఇకనన్నా ఆపండి, దయచేసి ఆపండి. ఇక నుంచి ఒకరినొకరు దూషించుకోండి. దీనికోసం మీరు లైవ్లో పెట్టుకుంది, దీనికోసం మీరు ఛానల్ ఓపెన్ చేసింది, సిగ్గు అనిపించట్లేదా? క్రీస్తు మనసు ఇది కాదు. నేను ఇది చెప్పడానికే వచ్చాను. యేసు క్రీస్తు ప్రభు ప్రవర్తనను చూసి ఒక వ్యక్తి, ఒక సైనికుడు, ఒక కఠిన మనసు గలవాడే మారాడు. ఆయనలాగా ప్రవర్తించేవారు మాత్రమే క్రైస్తవులు. ప్రియ తోటి క్రైస్తవేతరులారా, ఓకే, దయచేసి ఇట్లా క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా క్రైస్తవులు అని చెప్పి మీరు, ఓకే, క్రైస్తవులు అని చెప్పని మీరు నమ్మకండి. క్రైస్తవులు అనబడిన వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలు వేరుగా ఉంటాయి. వాళ్ళు క్రీస్తు మనసు కలిగి ఉంటారు. ఓకే, వాళ్ళు హింసించిన వారి కొరకు ప్రార్థిస్తారు. అన్యాయంగా వాళ్ళు ఎవరైనా సరే దూషించబడితే, ఓకే, వారు దాన్ని ధన్యతగా భావిస్తారు వాళ్ళు. ఓకే, వారిని వారు హైలైట్ చేసుకోరు, వారు మంచివారుగా వాళ్ళు నిరూపించుకునే ప్రయత్నం చేయరు. దేవుడిని గురించి చెప్తారు. దేవుడు ఎంత ఉత్తముడు, ఎంత ప్రేమమయుడు, అసలు ఎందుకు వచ్చాడు, ఎందుకు రక్తం చిందించాడు, ఎందుకు చనిపోయాడు, ఓకే, అసలు నిజమైన దేవుడు అంటే ఎవరు, దానిని చెప్పడానికి వాళ్ళు ప్రయాసపడుతుంటారు. కానీ ఈ విధంగా ఇష్టానుసారంగా నన్ను నువ్వు అన్నావంటే నేను నిన్ను అన్నానంటే అనుకునేవాళ్ళు కాదండి. ఓకే, నన్ను ఒకవేళ అన్న మాట పర్వాలేదు, ఒక నాలో కొంచెం లోపం ఉండి ఉండొచ్చు, నేను మనిషిని కాబట్టి. కానీ దేవుడు లోపము లేనివాడు, లోపరహితుడు. ఆ దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఈ విషయం చెప్పడానికి నేను ఈ దినాన ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఒక వ్యక్తి క్రీస్తు యొక్క మనస్సు, క్రీస్తు యొక్క ప్రవర్తన యేసు ప్రభుని చూసి మారు మనసు పొందాడు, ఆయన ఏమి వినకపోయినప్పటికీ. సో అదేవిధంగా నిజమైన క్రైస్తవుని యొక్క ప్రవర్తన, ఓకే, ఆయన యొక్క విధానము, ఆయన యొక్క మాటలు చూసి అనేక మంది మరి క్రీస్తుకు రావాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి అలాంటి ప్రవర్తన కలిగి నిజమైన క్రైస్తవులు జీవిస్తారు, దానికోసం ప్రయాసపడతారు, ఎన్నో శ్రమలు కూరుస్తారు. సో కాబట్టి ఇకనైనా సరే క్రైస్తవులు చెప్తుంది, ఎవరైతే యూట్యూబ్లో, ఓకే, సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా తిట్టుకుంటున్నారో వారు చెప్తున్నాను, ఇక నుంచి సిగ్గు తెచ్చుకొని ఆపేసేయండి. మీరేం మాట్లాడుతున్నారు వాటి గురించి ఆపేసేయండి. దేవుని నామం మీ వల్ల అవమానపరచబడుతుంది, క్రైస్తవ్యం భ్రష్టు పట్టిపోతుంది. ఓకే, ఒకవేళ నీకేమైనా సరే నీ సహోదరుడితో ఏదైనా ప్రాబ్లం ఉంటే పర్సనల్గా మాట్లాడండి, తప్పుంటే క్షమించండి. ఓకే, లేదా నీదే తప్పు అయితే క్షమాపణ అడగండి. అంతేగాని ఓకే, సోషల్ మీడియాలోకి వచ్చి క్రైస్తవాన్ని భ్రష్టు పట్టిస్తారా? యేసుక్రీస్తు ప్రభుని అవమానపరుస్తారా? యేసుక్రీస్తు ప్రభుని దూషణ పాలు చేస్తారా? ఇదా నువ్వు నిజమైన క్రైస్తవం? నువ్వా క్రైస్తవుడు? అసలు ఎవరు మీరు?
మరి ముఖ్యంగా క్రైస్తవేతరులకు చెప్తున్నది, క్రైస్తవులు ఎలా కాదండి, క్రీస్తు వేరండి. క్రీస్తు యేసు ప్రభు నమ్మండి. మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు చెప్పి అంటున్నారేమో, మతం మారాల్సిన అవసరం లేదు. మీ మతంలో మీరు ఉండండి, యేసుని మాత్రం నమ్మండి. క్రైస్తవం అనేది మతము కాదు, అది యేసు ప్రభు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం వలన జీవితాలు ధన్యమవుతాయి. ఎలా ధన్యమవుతాయి, దాని యొక్క విషయం ఏంటో నేను తర్వాత రానున్న వీడియోలో మీకు తప్పకుండా తెలియజేస్తాను. సో నిజమైన క్రైస్తవుని యొక్క విధానం వేరు, క్రైస్తవుల యొక్క విధానం వేరు, వాళ్ళ ఆలోచన విధానం వేరు. కాబట్టి దయచేసి యేసుక్రీస్తు ప్రభు ప్రేమించమంటున్నాడు, క్షమించమంటున్నాడు. ఆయన నిజమైన దేవుడు కాబట్టి అందరూ మంచిగా ఉండాలి, అందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్పి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి అందరి కొరకు ఆయన మరణించాడు. అందరి పాపాలు తీసివేసి ఆయనతో సంబంధం పెట్టుకోవడానికి ఆయన మరణించాడు. కాబట్టి ఓకే, మనం అందరం కూడా దేవునితో మంచి సంబంధం కలిగి ఉండాలి. పాపభూయిష్టంగా లేకపోతే పాప విధానాలతో మనం ఉన్నట్లయితే ఎన్నడూ దేవునికి చేరలేము. ఓకే, ఎన్నడూ దేవుని చేరలేము, దేవునితో ఎలాంటి సంబంధం ఉండదు. ఓకే, చాలామంది ఈ రోజుల్లో ఓకే యేసు ప్రభు దేవుడు కాదని చెప్పి నిరూపించడానికి, లేకపోతే క్రైస్తవులు ఇట్లాంటి వాళ్ళు కాదని చెప్పి చెప్పడానికి సోషల్ మీడియాలో కూడా ఇష్టానుసారంగా ఓకే మాట్లాడుతున్నారు. వాళ్ళ యొక్క లాంగ్వేజ్ ఏంటో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు మాట్లాడే మాటలు, ఓకే, వాళ్ళు మాట్లాడే విధానం మీకు తెలుసు ఆల్రెడీ. దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, ఆ మాట్లాడే విధానము, ఆ వ్యంగ్యము, ఆ బూతులు, ఆ కథలు, ఓకే, వీరా ఇదే ధర్మరక్షకులా లేకపోతే దేవుణ్ణి వెంబడించేవాడు, దేవుణ్ణి కొలిసేవాళ్ళు. ఈ విధంగా ఈ రోజంతా కూడా పగలంతా ఇష్టానుసారంగా క్రైస్తవుని తిట్టి తిట్టి, లేదా క్రైస్తవుని మాట పక్కన పెడదాం, వేరే వ్యక్తులను తిట్టి తిట్టి సాయంత్రం పోయి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటారు. ఆయన ఇష్టపడతాడా? ఇదేనా మీ దేవుడు నేర్పినటువంటి యొక్క సంస్కారం? సో కాబట్టి ఆలోచించండి, నిజ దేవుని యొక్క వ్యక్తిత్వం ఏంటో తెలుసుకోండి. ఇంకా రానున్న దినాల్లో నిజ దేవుని గురించి నేను తెలియడానికి ఇష్టపడుతున్నాను, నిజ దేవుని గురించి నేను తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. ఓకే, కాబట్టి నిజ క్రైస్తవులు ఎవరో తెలుసుకోండి, దేవుడు ఎవరో తెలుసుకోండి. ఓకే, అప్పుడు మాత్రమే మీ మీ జీవితాలు ధన్యమవుతాయి. లేకపోతే ఓకే, యేసు ప్రభు యొక్క నిజ స్వరూపం తెలుసుకోకుండా, యేసుక్రీస్తు ప్రభు గురించి సరైన విధానంలో ఆలోచించకుండా, యేసు ప్రభు ఎవరో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా పొందుకుంటాం. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఒక కఠినమైనటువంటి వ్యక్తి యొక్క మనస్సును మార్చగలిగాడు, ఏమీ చెప్పకుండానే, కేవలం ఆయన ప్రవర్తన ద్వారానే. ఓకే, సో ఆ యొక్క శతాధిపతి నేను చెప్పినటువంటి ఆ యొక్క వచన భాగం మరొకసారి చెప్తున్నాను. మార్కు సువార్త 15వ అధ్యాయం 39లో ఒక శతాధిపతి, సైనికులకు ఉన్న అధిపతి ఒక ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నిజముగా ఆయన దేవుని కుమారుడు. యేసు ప్రభుని గురించి ఆయన ఎన్నడూ వినలేదు, కాకపోతే ఆయన చూస్తూ వచ్చాడు. ఆయన తీర్పు పొందుతున్నప్పుడు, ఆయన గురించి చెడ్డ తీర్పు ఇస్తున్నప్పుడు ఆయన ఎలా మాట్లాడాడు, ఎలా రియాక్ట్ అయ్యాడు, ఓకే, వారిని ఎలా క్షమిస్తూ వచ్చాడు, ఎంతగా మరి సిలువ మోస్తున్నప్పుడు ఇంకా ఆయన ఏమేమి మాట్లాడాడు అవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క సహనమును, క్షమించే గుణాన్ని మరి అబ్జర్వ్ చేసినటువంటి శతాధిపతి ఆయన గంభీరంగా లేకపోతే బహిరంగంగా ఒప్పుకుంటున్నాడు, ఆయన నిజముగా ఈయన దేవుని కుమారుడే. సో మరొకసారి మీ అందరూ కూడా చెప్తున్నాను, నిజంగా ఆయన దేవుని కుమారుడు అనగా దేవుడు అని అర్థం. యేసుక్రీస్తు ప్రభువుని దేవునిగా నమ్మండి, ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు. ఆయన ఆలోచించండి, దేవుడు మీకు జ్ఞానం ఇచ్చాడు, ఆలోచించండి, అంగీకరించండి, దేవుని యొక్క రాజ్యాన్ని పొందుకుని సంతోషంతో యుగయుగాలు జీవించండి. అట్టి కృప దేవుడు మరి మీకందరికీ దయచేయును గాక, మనందరికీ దయచేయును గాక. ఆమేన్.